ఫ్లాప్ అవుతుందా? అంటే పాస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా? ఒకసారి పట్టు, అంత అగులు బుగులు అవుతుంది, భయం అవుతుంది నాకు.
అటనా? సరే. బాహుబలి ఫెయిల్ అయిద్దా, పాస్ అయిద్దా? పాస్ అయితేనే కూకుండు, ఫెయిల్ అయితేనే లేవు. లేతలేడు.
పాస్ అయిద్దా?
పాస్ అవుతుందా? అవ్వా. మరి కట్టప్ప చంపన్నది ఎవరు? రాజమౌళా లేకపోతే రమ్యకృష్ణనా?
కట్టప్పని చంపు అన్నది ఎవరు? రాజమౌళినా, రామకృష్ణ? రాజమౌళి అయితేనే కూకో.
రమ్యకృష్ణ అయితే?
రామకృష్ణ అయితే లేవు.
ఓకే, పట్టు.
రాజమౌళి కూకున్నది. రామకృష్ణ లేచింది. బల్బలి సినిమా హిట్ అయిద్దా, పాప అయిద్దా? హిట్ అయితేనే కూకో, పాస్ అయితేనే లేవు. కూకు నాలుగు పట్టకు. కట్టప్ప బల్బలి ఎందుకు చంపు అన్నాడు? ఏం పనికి చంపు అన్నాడు? రాజమౌళి రామకిట్టిన చంపు అన్నది. ఎవరో చెప్పు ఇద్దట్ల. రాజమౌళి అయితేనే కూకో, రామకిట్ట అయితే లేవు.
పట్టు. అవును.
రమ్యకృష్ణేనా?
రమ్యకృష్ణనేనా?
మొదలు కట్టిన వచ్చింది.
మూడు నాలుగు మట్ట కట్టి వచ్చింది.
బాహుబలి చంపమన్నది రామకృష్ణనా?
బాహుబలి 1 హిట్టు కారణం ఎవరు? పపాస. పపాస రాజమౌళి. పపాస అయితేనే కూకో, రాజమౌళి అయితే లేవు.